డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం కొమ్మనాపల్లిలో డాక్టర్పై దాడి చేసిన వ్యక్తిని పట్టుకున్న ముమ్మిడివరం స్టేషన్ ఎస్ఐ సురేష్ బాబు. ముమ్మిడివరం మండలం స్టేషన్ ఎస్ఐ డి సురేష్ బాబు మాట్లాడుతూ మొన్న జరిగిన కొమ్మనాపల్లి గ్రామ నివాసి దొంగ సత్యనారాయణపై జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. దాడి చేసిన దుండగులు కొప్పిశెట్టి వెంకటేష్ అలియాస్ బాబీ, వాళ్ళ తమ్ముడు కొప్పిశెట్టి సునీల్ ఇద్దరూ కలిసి దొంగ సత్యనారాయణ వెంపట కొంత దూరం వచ్చి కొత్త కాలువ దగ్గర ఇనుపరాడ్డుతో పలుమార్లు దాడి చేయడంతో చుట్టుపక్కల వాళ్ళు అమలాపురం కిమ్స్ హాస్పిటల్ చికిత్స తీసుకోవడం జరిగింది. సత్యనారాయణ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం హత్యాయత్నం కింద కేసు నమోదు చేయడం జరిగింది. నిందితుడిని మురమళ్ళ బ్రిడ్జి దగ్గరలో పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. రెండో ముద్దాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతనిని కూడా పట్టుకోవడం జరుగుతుందని సురేష్ బాబు తెలిపారు.
మొన్న రాత్రి 20వ తేదీన 10 గంటల సమయంలో దొంగ సత్యనారాయణ గారు ఆర్ఎంపీ డాక్టర్గా మురమళ్ల విలేజ్లో పనిచేస్తున్నారు. ఆయన పని ముగించుకుని తిరిగి క్లినిక్ క్లోజ్ చేసుకుని తిరిగి వస్తుండగా దారి మధ్యలో కొత్త కాలువ వద్ద మలుపు వద్దకు వచ్చేటంత వరకు హైవేలో వెనుక నుంచి ఇతనితో ఉన్న ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఏదైతే చెరువు మురమళ్ల చెరువు విషయమై సివిల్ తగాదా నడుస్తుందో కొత్త కొప్పుశెట్టి వెంకటేష్ అలియాస్ బాబీ అనే అతను మరియు అతని తమ్ముడితో కలిసి కొప్పుశెట్టి సునీల్ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఇతను వెంట వెంబడించుకుని కొద్ది చీకటి ప్రదేశం దగ్గరకు వచ్చేసరికి ఆ కొత్త కాలం మలుపు వద్ద వెనక నుంచి ఒక ఇనుపరాడుతో కొట్టగా అతను కింద పడిపోవడం, కింద పడిపోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు కాళ్ళు అవి పట్టుకుని పక్కకు ఇడుస్తుండగా ఈ అన్న కొప్పుశెట్టి వెంకటేష్ అతని తలమై పలుమార్లు దాడి చేయడంతో అతనికి గ్రీవియస్ ఇంజరీస్ జరిగినాయి. దీని మీద వెంటనే అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు కిమ్స్ హాస్పిటల్లో స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వెంటనే హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే ఇతని గురించి ఎంక్వైరీ చేయగా నిన్న సాయంత్రమే ఇతని ముద్దాయిని కస్టడీలో తీసుకుని నిన్న మురమళ్ల బ్రిడ్జ్ దగ్గరలో కస్టడీలో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతను రెండో ముద్దాయి దొరకాల్సి ఉంది. అతను ప్రస్తుతానికి పరారులో ఉన్నాడు. మొదటి